నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే ఏపీలో అత్యంత హాట్ సీట్లలో గుంటూరు వెస్ట్ ఒకటి. గుంటూరు పశ్చిమంలో గెలిచే రేసుగుర్రం ఎవరామే అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతుంది. ఇక్కడ ఇద్దరు మహిళల మధ్య హోరాహోరీ పోరు జరిగింది. తొలిసారి TDP నుంచి బరిలో దిగిన గల్లా మాధవి వైసీపీ అభ్యర్థి మంత్రి విడదల రజనీకి గట్టి పోటీ ఇచ్చారు. దీంతో గుంటూరు పశ్చిమ ఫలితం పైన వైసీపీతో పాటుగా కూటమి నేతల్లో ఉత్కంఠ కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్లో రికార్డు స్థాయి పోలింగ్ శాతం నమోదైంది. గుంటూరు వెస్ట్ సెగ్మెంట్లో మాత్రం గతం కంటే స్వల్పంగా పెరిగినప్పటికీ మిగిలిన నియోజకవర్గాలతో పోలిస్తే పోలింగ్ శాతం గణనీయంగా తగ్గిపోయింది. కేవలం 66.53% పోలింగ్ మాత్రమే నమోదైంది. అయితే పశ్చిమ నియోజకవర్గంలో పోలింగ్ పర్సంటేజ్ తగ్గటం ఏ పార్టీకి కలిసి వస్తుందన్న చర్చ మొదలైంది. గుంటూరు వెస్ట్లో ఇప్పటి వరకు వైసీపీ గెలిచింది లేదు. ఈ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఇక్కడ Congress ఒకసారి, TDP రెండుసార్లు గెలుపొందింది. 2009లో Congress నుంచి కన్నా లక్ష్మీనారాయణ గెలిచి మంత్రిగా పనిచేశారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో TDP నుంచి పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డి విజయం సాధించారు. ఇక గత ఎన్నికల్లోనూ ఇక్కడ పసుపు జెండానే ఎగిరింది. TDP తరపున మద్దాలి గిరి గెలిచాడు. గెలిచిన తర్వాత మద్దాలిగిరి వైసీపీకి జైకొట్టినప్పటికీ ఆయనను పక్కన పెట్టేసిన జగన్ రజనీకి టికెట్ కేటాయించారు. చిలకలూరుపేటలో ఆమె గెలిచే పరిస్థితులు లేవని సర్వేలు తేల్చడంతో జగన్ ఆమెను గుంటూరు వెస్ట్కి షిఫ్ట్ చేశారు. అయినప్పటికీ ఆమెపై ఉన్న అవినీతి ఆరోపణలు, ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత విడదల రజనీకి మైనస్గా మారింది. ఈసారి కూడా గుంటూరు పశ్చిమంలో TDP జెండానే ఎగరబోతుందని క్షేత్రస్థాయిలో జరిగిన పోలింగ్ సరళిని బట్టి పార్టీ నేతలు ఓ అంచనాకొచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రధాన ఓటు బ్యాంక్ అయిన కమ్మ సామాజిక వర్గం ఓట్లు TDP వైపు నిలిచిందని, బీసీ ఓట్ బ్యాంకు రెండు పార్టీలకు చీలిపోయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. కాపు సామాజిక వర్గం ఓట్లపైన జనసేన ప్రభావం కనిపిస్తుందంటున్నారు. ఇక ఉపాధి కోసం ఇతర రాష్ట్రాలు, దేశాలకు తరలివెళ్లిన వారు పలువురు ఈసారి ఓటింగ్లో పాల్గొన్నారు. వారంతా TDP వైపు మొగ్గు చూపుతున్నారన్న టాక్ వినిపిస్తుంది. TDP ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ ప్రభంజనం సృష్టించబోతున్నారని, అది మాధవికి అడ్వాంటేజ్గా అవుతుందని తమ్ముళ్ళు భావిస్తున్నారు. దానికి తోడు నియోజకవర్గంలో కనిపించకుండా పోయిన అభివృద్ధి, ప్రభుత్వ వ్యతిరేకత కలిసి వస్తాయని TDP శ్రేణులు లెక్కలు వేసుకుంటున్నాయి. TDP మీద అభిమానంతో గత రెండు ఎన్నికల్లో మోదుగుల, మద్దాలిగిరిలు గెలిపించుకుంటే వారిద్దరూ కూడా వైసీపీలో చేరటం కూటమికి అడ్వాంటేజ్ అయినట్టు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు తమ్ముళ్ళు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.